ముఖ్యంగా అండి, ఒకప్పుడు మన ఇండ్లలో మనుషులు ప్రతి ఒక్కరూ కుటుంబంలో 5 మంది, 10 మంది, 11, 12, 13 పిల్లలను కన్న వాళ్ళు కూడా ఉన్నారు మన అమ్మ నాన్నలు. అప్పుడు మొత్తం జనసాంద్రత ఇండ్లల్లో ఎక్కువ ఉండి అన్నం దొరకట్లేదు, బట్ట దొరకట్లేదు, ఉండడానికి గూడు దొరకట్లేదు అని చెప్పి నా చిన్న బాల్యంలో అండి, నా చిన్నతనంలో నాకు తెలిసిందే నేను మాట్లాడగలుగుతా. తప్పు మాట్లాడితే క్షమించండి, ఆవేదనను అర్థం చేసుకోండి. అప్పుడు అన్నం ఉండకపోయేది, కానీ ఆనందం అద్భుతమైన ఆనందం, అంతులేని ఆనందం. ఆ ఆనందాన్ని చెప్పలేము ఇప్పటి జనరేషన్కు. అప్పుడు మాకు చిన్న చిన్న వీడియో ఏమంటారు దాన్ని, చిన్న చిన్న ఎప్పుడో సినిమాకి వెళ్తే ఈ సెల్లులు లేవు, రేడియో ఉండేది మా చిన్న బాల్యంలో. మరి ఇంటింటికి సెల్లు లేదు, టీవీ లేదు, కానీ సినిమా ఉండేది. మా గ్రామానికి 4 కిలోమీటర్లు నడిసి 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 ఉరికేవాళ్ళం. కాళ్ళకి చెప్పు కూడా తెలియదు మాకు. కాళ్ళు కాలుతా అంటే గరక మీద రోడెమ్మటి సైడ్కు గరక మీద నడుచుకుంటూ ఉరికి ఉరికి మా అమ్మ వాళ్ళు నడుచుకుంటూ వస్తా అంటే ఉరికిపోయి నడవలేక కాళ్ళు నొప్పులకు కొద్దిసేపు కూర్చుందామని చెప్పి వాళ్ళు చిన్నగా నడుచుకుంటూ వస్తారు కదా, ముందు ఉరికిపోయి ఒక మోరి మీద ఒక రాయి మీద కూర్చొని అమ్మాయి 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 అనుకునేవాళ్ళం. మళ్ళీ వాళ్ళ దగ్గరికి రాగానే మళ్ళీ ఉరికేవాళ్ళం. అట్లా 4 కిలోమీటర్లు నడిచి ఉరికిపోయి సినిమా చూసేవాళ్ళం. ఆ సినిమాలో ఒక న్యూస్ వచ్చేది, ఇద్దరు పిల్లలు ఉన్న తల్లి పట్టు లంగాలు కట్టి మంచిగా లడ్డు తినిపించుకుంటూ మంచిగా గారెలు తినిపించుకుంటూ, ఇద్దరే పిల్లలు ఉంటే ఇలా చదువుకోవచ్చు, 10 మంది పిల్లలు ఉంటే వాళ్ళకు అన్నం పెట్టలేమని చెప్పి ఒకడు నెత్తి గోక్కుంటా, ఒకడు లంగా కట్టుకుంటే జాకెట్ లేక, జాకెట్ ఉంటే లాగు లేక, ఇట్లా 10 మంది పిల్లలున్న తల్లిని చూయించేవాళ్ళు. ఇద్దరు పిల్లలున్న తల్లేమో పిల్లకు పట్టు లంగా కట్టి పిల్లగానికి మంచి పాయింట్ వేసి చొక్కా వేసి మంచి భోజనం పెట్టి తినిపించి ఇలాగ అనొద్దు 10 మందిని, ఇద్దరినే కంటే ఇంత చక్కగా చదువుకోవచ్చు అని సినిమాలో ప్రతిరోజు ఏ సినిమాకు పోయినా అదే న్యూస్ చూపించేవాళ్ళు. కానీ లంగా ఉంటే జాకెట్ లేక ఆ రోజులల్లో ఉన్న ఆనందము, ఆ రోజులల్లో పొందిన సుఖము, ఆ రోజుల ఒక్క మామిడికాయ పచ్చడితోని అన్నం తిన్న బలము పంచభక్ష పరమాన్నంలో కూడా లేదు. ఎందుకంటే ఎక్కడోళ్ళం అక్కడే బతికినాం. మానవ జన్మ చిన్నదే, అందరికీ తెలుసు. ఎక్కడ స్వచ్ఛమైన మనుషులు, స్వచ్ఛమైన మనసు, స్వచ్ఛమైన బతుకు, స్వచ్ఛమైన తిండి, స్వచ్ఛమైన నీళ్ళు, స్వచ్ఛమైన గాలి, 10 మందిలో పంచుకొని తింటే వచ్చిన ఆనందం, ఆనందంతో వచ్చిన బలం. గంజి తాగినా కూడా ఒక పూట పస్తుండి ఒక పూట అన్నం తిన్నా కూడా ఆనందంతో వచ్చిన బలం, సంతోషమే సగం బలం. ఇప్పటి మనుషులలో సంతోషం లేదు. బాయ్.